ఉవ్వెత్తున ఎగిసిన అవినీతి వ్యతిరేక ఉద్యమంతో వెలుగులోకి వచ్చిన కేజ్రీవాల్ ఇప్పుడు ఆ అవినీతి మరకలతోనే సతమతమవుతున్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో ఇక ఆప్ కథ ముగుస్తుందా, లేక ప్రస్తుత పరిస్థితుల్లో ఆ అంచనాలు తలకిందులవుతాయా?
రాజకీయాల్లో ఓ సామాన్యుడు రాణించడం, అది కూడా సొంతంగా ఓ పార్టీ పెట్టి అధికారంలోకి రావడం అసాధ్యం అని అనుకున్న వారి అంచనాలను తలకిందులు చేశారు అరవింద్ కేజ్రీవాల్. ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేసి ఢిల్లీ సీఎం పదవి చేపట్టి పంజాబ్లోనూ ఆప్ను అధికారంలోకి తీసుకొచ్చి బీజేపీకి కొరకరాని కొయ్యగా మారారు కేజ్రీవాల్. అవినీతికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో వెలుగులోకి వచ్చి సీఎం స్థాయికి ఎదిగిన కేజ్రీవాల్ ఇప్పుడు అదే అవినీతి కేసుల్లో అరెస్ట్ కావడం ఆయనకున్న క్లీన్ ఇమేజ్ పై తీవ్ర ప్రభావం చూపుతోంది. లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఎప్పుడు బయటకు వస్తారో అని చెప్పలేని పరిస్థితి. కేజ్రీవాల్ అరెస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీ భవిష్యత్పై ఏ రకమైన ప్రభావం చూపుతోంది అనే అంశంపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కేజ్రీవాల్ అరెస్ట్ కావడంతో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి ఎవరు నాయకత్వం వహిస్తారు అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారి వేధిస్తుంది అందరినీ.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కస్టడీలో ఉన్నప్పటికీ పోర్ట్ఫోలియో లేకపోయినా ముఖ్యమంత్రిగా కొనసాగడానికి కేజ్రీవాల్ కు ఉన్న అర్హత చట్టపరంగా చెక్కు చెదరలేదు. అయినప్పటికీ నైతికంగా ఈ విషయంలో ఆయన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక రాబోయే ఎన్నికల్లో ఆ ప్రచారానికి ఎవరు నాయకత్వం వహిస్తారు అనే దానిపై కూడా ఆసక్తి నెలకొంది. భగవంత్ మాన్, అతీషి, సౌరభ్ భరద్వాజ్ వంటి నేతలు ఆ ప్రచార బాధ్యతలు తీసుకునే అవకాశమున్నా వారంతా కేజ్రీవాల్ స్థాయిలో ప్రభావం చూపుతారని చెప్పడం కష్టం. మరోవైపు కేజ్రీవాల్ అరెస్ట్తో ఆప్ కథ ముగిస్తోంది అనే ప్రచారం కూడా జోరందుకుంది. ఆ పార్టీ ఇప్పుడు అస్తిత్వ సవాళ్లను ఎదుర్కొంటోంది. దీన్ని ఆ పార్టీ ఏ విధంగా అధిగమిస్తుంది అన్న ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. ఇక కేజ్రీవాల్ అరెస్ట్ ద్వారా ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల ప్రజల్లో సానుభూతి పెరుగుతోందా అనే వాదన ఓవైపు వినిపిస్తోంది. అయితే ఆప్ను దేశవ్యాప్తంగా విస్తరించాలి అని భావిస్తున్న కేజ్రీవాల్ కు తాజా అవినీతి మరక పెద్ద మైనస్ అవుతుందనే వాదన కూడా ఉంది. కేజ్రీవాల్ అరెస్ట్ ఎన్నికల ఫలితాలను ఎలా ప్రభావితం చేస్తుంది అనే అంశం అత్యంత కీలకం. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో కేజ్రీవాల్ అరెస్ట్ అంశం కీలకంగా మారుతుందనడంలో సందేహమే లేదు. అయితే దీన్ని ఆప్ తమకు అనుకూలంగా మలుచుకుంటుందా లేక బీజేపీ ఆప్ను టార్గెట్ చేసే విషయంలో ఈ పరిణామాలను ఉపయోగించుకుంటుందా అన్నది చూడాలి. ఇక కేజ్రీవాల్ అరెస్ట్ ప్రతిపక్షాలను ఏకం చేయగలదా అనే ప్రశ్నలు కూడా మొదలయ్యాయి. కాంగ్రెస్ సహా బీజేపీని వ్యతిరేకించే విపక్షాలు ఆప్కు ఏ మేరకు మద్దతుగా నిలుస్తాయన్నది చూడాలి. విపక్షాల మధ్య ఐక్యత లేదని బీజేపీ పదే పదే విమర్శలు చేస్తోంది. అయితే కేజ్రీవాల్ అరెస్ట్ పరిణామంతో పరిస్థితులు మారితే అది బీజేపీకి కొంత ఇబ్బందులు కలిగించవచ్చు. మొత్తానికి కేజ్రీవాల్ అరెస్ట్తో ఆప్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది.